Hello friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి ఎన్నో పోషక విలువలు ఉన్న అన్నం తయారీ విధానం చూద్దామండి. దీనికి కావాల్సిన పదార్థాలు: వేరుశనగ గుళ్ళు వంద గ్రాములు, నువ్వులు యాభై గ్రాములు, పాతి గ్రాములు పొట్టు మినప్పప్పు, పాతి గ్రాములు పచ్చి శనగపప్పు, రుచికి సరిపడా ఎండుమిర్చి, కొన్ని చిన్నుల్లిపాయ రెమ్మలు. ఫస్ట్ పొయ్యి మీద పాన్ పెట్టుకొని వేరుశనక్కాయ గుళ్ళని మాడకుండా సన్నపు సెగన వేగించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా కావాలండి దీనికి. అన్నం మాత్రం వండేసి ఉంచాను. ఇద్దరు మనుషులకి సరిపడే అన్నాన్ని వండేసి ఉంచాను నేను పక్కన. వేరుశనక్కాయ గుళ్ళు బాగా వేగిపోయినాయండి. అట్లా పొట్టు ఊడిపోవాలి మనం ఇట్లా అనంగానే. ఇప్పుడు వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పచ్చి శనగపప్పు పొట్టు మినపప్పు కలిపి సన్నపు సెగన వేగించుకోవాలి. ఇవి కూడా కమ్మగా మంచి సువాసన వచ్చేంత మటుకు వేగించుకొని, షిమ్మంట మీద కదండి కొంచెం టైం పడుతుంది, కానీ సన్నపు సెగనే వేగించుకోవాలి. వాటిని కూడా పక్కన పెట్టేసి తెల్ల నువ్వులండి, వీటిట్లో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. వీటిని కూడా వేగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఎండుమిర్చి ఒక్కరో ఘాటు తక్కువగా వేసుకుంటే ఈ పొడిని ఎక్కువగా వాడుకోవచ్చు. ఇది కూడా బాగా వేగిపోయాయండి. వీటిని కూడా పక్కన పెట్టేసుకొని అన్నిటినీ చల్లారనివ్వాలి. వేడిగా వేస్తే మిక్సీ జారు పాడైపోతుంది. ఫస్ట్ మినప్పప్పు పచ్చిపప్పుని వేసి పౌడర్ చేశానండి. తర్వాత ఎండుమిర్చిని వేసి పౌడర్ చేశాను. ఇలాగ వస్తుంది. ఇలాగ వచ్చిన దానిలోకి వేగించుకున్న వేరుశనక్కాయ గుళ్ళు, నువ్వులు, తెల్ల నువ్వులైతే బాగుంటాయండి, అందుకని నేను తెల్ల నువ్వులే తీసుకొచ్చాను. వెల్లుల్లి రెమ్మలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసరికి ఇలాగ వస్తుంది. దీన్ని ఒక పక్కన పెట్టుంచుకొని పొయ్యి మీద మళ్ళీ పాన్ పెట్టుకోవాలి. అందులోకి నూనె కూడా వేసుకోవచ్చండి. నేను బాగుంటుందని చెప్పి నెయ్యి వేశాను. ఒక టేబుల్ స్పూను, కొంచెం ఎక్కువ నెయ్యే పడుతుంది. మామూలుగా అయినా అన్నంలో కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటాం కదండి, అట్లాగే దీనిలో ఫస్ట్ ఒకేసారి వేస్తున్నాము. నెయ్యి బాగా కరిగిన తర్వాత అందులోకి కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఇంకా ఏమొద్దండి తాలింపుకి, ఆ రెండు చాలు, టేస్ట్గా ఉంటుంది. ఇవి కూడా ఒకరోజు చిటపట్లాడంగానే మనం రెడీ చేసి ఉంచుకున్న కారం ఉంది కదండి, అది ఘాటు తక్కువగా చేశానండి నేను, అందుకని మరింత పౌడర్ పడుతుంది. ఆ పౌడర్ని ఆ వేగిన తాలింపులోకి వేసి నాలుగు టేబుల్ స్పూన్ల పౌడర్ పడుతుందండి. ఇది కొంచెం వేగంగానే అన్నం వండి ఉంచానని చెప్పాను కదండి, ఆ అన్నాన్ని దానిలోకి వేసేసి బాగా కలబెట్టుకోవాలి. బాగా కలబెట్టాలండి అన్నానికి పట్టేంత మటుకు. నేను వేసిన ఉప్పు కారం అన్నీ నాకైతే సరిపోయాయండి. ఒకరు టేస్ట్ చూసుకొని ఏమన్నా తగ్గితే కొంచెం ఉప్పు వేసి కలుపుకోవటమేనండి. రెడీ అయిపోయిందండి. ఎన్నో పోషక విలువలు ఉన్న రైస్ రెడీ అయిపోయింది. పల్లీ రైస్ రెడీ అయిపోయిందండి. తీసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడటం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంది కదండి, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అదిరిపోతుందండి. Thank you.